ఊరు లేదు ఇదా ఒక నిమిషం ఉండు.
Hi friends, welcome back to ISmart BUNNY NARESH YouTube channel. Friends, ఈరోజు అయితే నేను తూటరాయ్ అని చెప్పేసి ఈ గోరంట్ల దగ్గర, గోరంట్ల మండలంలో అయితే. సో ఫస్ట్ మనం ఇక్కడికి రావాలనుకుంటే కనుక hindupur నుంచి కానీ, బెంగళూరు నుంచి కానీ, అనంతపూర్ నుంచి కనుక వచ్చే వాళ్ళకి, సో ఫస్ట్ మనం హైవేలో వస్తారు కదా, హైవే నుంచి గోరంట్లకి వస్తారు. గోరంట్ల నుంచి ఆ గోరంట్లకి ఎంట్రీ అయ్యేది వైఎస్ఆర్ గారి విగ్రహం అయితే ఉంటుంది కదా, ఆ విగ్రహం దగ్గర లెఫ్ట్ తీసుకోవాలా. లెఫ్ట్ తీసుకుంటే కనుక అక్కడి నుంచి ఒక 8 కిలోమీటర్ల దూరం రావాలా. అక్కడ పెడబల్లి అని చెప్పేసి ఒక ఊరు వస్తుంది. ఆ ఊరు నుంచి ఇంకొక ఊరికి గంగిరెడ్డిపల్లికి లెఫ్ట్ తీసుకోవాలా. పెడబల్లికి వచ్చి గంగిరెడ్డిపల్లికి లెఫ్ట్ తీసుకొని లోపలికి పోవాలన్నమాట. సో ఇంకొద్దిగా దూరం వెళ్ళాలా, రండి అక్కడికైతే వెళ్దాము. ఓకేనా ఫ్రెండ్స్, తూటరాయి. సో తూటరాయి గురించి మనం అక్కడికి వెళ్ళి తెలుసుకుందాము. ఎవరైనా ఫస్ట్ టైం ఆర్డర్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం.
ఈ తూటరాయి దగ్గరికి వెళ్ళేటప్పుడు అడ్రస్ నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్. సో నేను కూడా కనుక్కొని కనుక్కొని వెళ్ళాను. ఇంకో విషయం ఏంటంటే ఈ తూటరాయి దగ్గరికి వెళ్ళాలంటే మొత్తం అంతా కూడా అడవి ప్రాంతాల్లోనే ఉంటుంది అన్నమాట. అడవి ప్రాంతాల్లోనే మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఆ తూటరాయి కూడా అడవిలోనే ఉంటుంది అనమాట. సో అక్కడ చూడ్డానికి కూడా కొంచెం భయంకరంగా ఉంటుంది. సో వెళ్ళేటప్పుడు మంగళవారం కానీ ఆదివారం కానీ వెళ్ళండి, ఎందుకంటే అప్పుడు అక్కడ జనం ఎక్కువ కలుస్తారనమాట. మామూలు టైంలో అయితే కలవరు.
ఫ్రెండ్స్, గంగిరెడ్డిపల్లి వచ్చిందన్నమాట. గంగిరెడ్డిపల్లి తాండా. గంగిరెడ్డిపల్లి దాటుకొని ఇంకా ముందుకైతే వెళ్తున్నాము. మొత్తం అంతా అడవి ప్రాంతమే ఉంది ఇదంతా కూడా. కొంచెం ముందుకెళ్ళమని చెప్పినారు. ఆ తూటరాయి కోసము ఇంకా ముందుకెళ్ళమని చెప్పినారు. సో రండి వెళ్దాము. ఇక్కడ చిన్న ఈ పెడబల్లి దాటేది 2 ఊర్లు వస్తాయన్నమాట. 2 ఊర్లు దాటుకొని ముందుకెళ్ళాలా. రండి ఇంకా ఎంత దూరం చూద్దాము.
చాలా అంటే చాలా తూటరాయికి కొంచెము history ఉంది. వెళ్ళేసి మనం అక్కడికి వెళ్ళేసి తెలుసుకుందాం రండి. చూస్తూనే ఉన్నాము. మొత్తానికి ఈ ప్రాంతం అంతా ఈ గోరంట్ల సైడు పల్లెటూర్లు మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి, పచ్చగా ఉన్నాయన్నమాట. చుట్టూ ఎటువంటి ఎటు నుంచి ఎటు చూసినా కూడా పచ్చదనమే కనపడుతుంది మాకు. చాలా బాగున్నాయి పల్లెటూర్లు మాత్రం. ఇక్కడ ముందుకెళ్తే రెండు రూట్లు వస్తాయని చెప్పినారు. ఇప్పుడైతే రెండు రూట్లు ఉన్నాయి, చూద్దాం రండి. ఇక్కడ రైట్ తీసుకోమన్నారు. ఇక్కడ గోపిదేవరపల్లికి రైట్, గోపిదేవరపల్లి రైట్ తీసుకున్నాము. ఇది గంగిరెడ్డిపల్లి తాండా దాటిన తర్వాత ముందరికి గోపిరెడ్డిపల్లి రైట్ తీసుకున్నాము. ఇక్కడ రెండు రూట్లు వస్తాయి. సో ఇక్కడ ఇంకా ముందరికి పోవాలా బ్రో. తూటరాయ్ ఆ రైట్ రైట్ తీసుకోమన్నారు వాళ్ళ. ఆహా, అటు సైడ్కా? ఇంకా ఎంత దూరం పోవాలా? రోడ్ ఉందా? Okay, thanks bro. So నేనే ఇక్కడ రాంగ్ వచ్చేసిన, అటు సైడ్ పోవాలంట, లెఫ్ట్కి పోవాలంట. అక్కడ ఒక అన్న రైట్ బొమ్మ అని చెప్పినాడు, నేను లెఫ్ట్కి పొమ్మంటున్నారు. రండి చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ పెడబల్లె దాటిన తర్వాత మనము సో తూటరాయి దగ్గరికి వెళ్ళాలంటే చూడండి, ఇటు సైడ్ నుంచి వస్తాం కదా, ఇటు సైడ్ నుంచి వచ్చిన తర్వాత చూడండి ఇక్కడ డబల్ రూట్ వస్తుంది అనమాట. ఇటు సైడ్ ఒకటి చూడండి, ఇటు సైడ్ ఒకటి. సో మనం ఇట్లా స్ట్రైట్ వచ్చిన తర్వాత కన్ఫ్యూజ్ కావద్దండి. సో ఇటు సైడ్ వచ్చిన తర్వాత ఇక్కడ వెళ్తూ లెఫ్ట్కి వెళ్ళండి. లెఫ్ట్కి వెళ్ళి కొద్దిగా ముందుకు వెళ్తే మాత్రము ఇక్కడికి వచ్చిన తర్వాత రవ్వ అంత ముందుకు వెళ్తే మాత్రం అక్కడ బోర్డు ఉంటుంది, తూటరాయికి దారి అని చెప్పేసి. అక్కడి నుంచి కొంచెం రైట్ తీసుకుంటే కొంచెం కొండ పైకి వెళ్ళాలన్నమాట. బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ కన్ఫ్యూజ్ కావద్దండి, నేను అందుకోసం చెప్తాను. పెడబల్ నుంచి స్ట్రైట్ వచ్చినాక ఇక్కడ లెఫ్ట్ పోండి, లెఫ్ట్కి వెళ్ళండి. లెఫ్ట్కి వెళ్ళిన తర్వాత మీకు వెళ్తే అక్కడ బోర్డు ఈజీగా బోర్డు అయితే కనపడుతుంది. సో తూటరాయి ఇక్కడ ఉంది దారి, తూటరాయికి దారి అని చెప్పేసి ఇక్కడ వేసినారు బోర్డు.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ తూటరాయికి దారి అని చెప్పేసి బోర్డు అయితే వేసినారు. సో ఇటు సైడ్ వెళ్ళాలన్నమాట. చూడండి, అంతా అడవి ప్రాంతం, అంతా కొండల్లో వెళ్ళాలన్నమాట. ఇప్పుడు మేము అడవిలోకి అయితే వెళ్ళాల. సో వచ్చిన దారి ఇది. ఇది పెడబల్ల నుంచి పెడబల్లో గంగిరెడ్డిపల్లికి రైట్ తీసుకుంటే కనుక స్ట్రైట్ ఒకటే రోడ్డు, మధ్యలో ఒక రెండు ఊర్లు అయితే వస్తాయి. ఇప్పుడు మనం ఇటు సైడ్ వెళ్ళాలా తూటరాయికి, రండి వెళ్దాం. విష్ణు తూటరాయి దగ్గరికి వచ్చేసినాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడే అనమాట తూటరాయి. అంటే లోపలికి వెళ్ళడానికి ఎట్లుందంటే కొంచెం భయంకరంగా ఉంది. ఇదే విష్ణు, ఈ ఊర్లో
ఒక నిమిషం ఉండు.
ఫ్రెండ్స్ ఇక్కడికైతే వచ్చేసినాము. చూస్తున్నారు కదా మీరు, చుట్టూ చూడండి. ఇదంతా ఏంది అంటే ఇక్కడికి వచ్చిన వారు వాళ్ళ కోరికల్ని కోరి ఇక్కడికి వచ్చిన వాళ్ళు వెళ్ళేసి ఆ రాయిలో తూటుంది కదా, తూట నుంచి వెళ్తారనమాట. వెళ్ళేసిన తర్వాత రిటర్న్ ఇంటికి వెళ్ళేటప్పుడు సో ఇక్కడ ఏదో ఒకటి వదిలేసి వెళ్తారనమాట. సో అందుకోసం ఇక్కడంతా చుట్టూ కూడా చూడొచ్చు మీరు, అంతా వాళ్ళు వచ్చినట్టు వాళ్ళ వస్త్రాలు, వాళ్ళ బట్టలు కానీ చెప్పులు కానీ వదిలేసి వెళ్తారు. రండి ఇప్పుడు తూటరాయి అయితే చూపిస్తా. చూడండి, ఇదే అనమాట తూటరాయి.
ఫ్రెండ్స్ తూటరాయి ఇదే అనమాట. చూడండి మీరు, ఇక్కడ అందరూ కూడా చుట్టుపక్కల పల్లెలు అందరూ కూడా వచ్చేసి ఇక్కడికి వాళ్ళ కోరికలు అడుక్కొని మొక్కుకొని ఇక్కడ వాళ్ళ మనసులో ఒక మాట అనుకొని ఏదైనా ఒక కోరిక అనమాట, మనస్ఫూర్తిగా ఒక కోరిక కోరుకొని సో ఏదైతే ఉందో ఆ తూటలో నుంచి ఇట్లా వస్తారనమాట. అంటే ఎంత పెద్ద మనిషి అయినా కూడా అందులో పట్టలేని మనిషి కూడా పడతాడంట. సో వాళ్ళు పట్టి ఇట్లా ఇటువైపు వస్తే కనుక వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ కోరికలు అనేది తీరుస్తారంట ఇక్కడ ఉన్నారు ఈ తూటరాయి అయితే. సో రండి, ఇప్పుడు వచ్చినాను కదా గోరంట్ల దగ్గర నుంచి ఈరోజు ఈ చూడడానికి అయితే వస్తున్నా. రండి ఒకసారి నేను కూడా ట్రై చేస్తా, మనసులో ఒక మాట అనుకునేసి సైడ్ నుంచి వచ్చేకైతే ట్రై చేస్తాను. చూద్దాం. నేను కొంచెము బొక్క చూస్తే కొంచెం చిన్నగా ఉంది, మనిషి చూస్తే నేను కొంచెం హెవీగానే ఉన్నాను, దానికైతే పడతానో లేదో అన్నట్టుగా ఉంది. మీరే చూడండి దాంట్లో నుంచి వస్తానో లేదో మీకు అర్థమవుతుంది. ఇప్పుడైతే మనం ట్రై చేద్దాము. ఇటువైపు నుంచి వస్తారనమాట, అటు సైడ్కి ట్రై చేద్దాం. మనము ఓకే వెళ్దాం, మనం ఒకసారి ట్రై చేద్దాము, పడతామా లేదా అనేది. నేనైతే నిజంగా అయితే చిన్నగా ఉంది, చాలా చిన్నగా ఉంది, పడతానో లేదో తెలియదు. ట్రై అయితే చేస్తాను.
రా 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 రానా,
అయ్యాలి విష్ణు,
వస్తారానా, వస్తావరా? ఖచ్చితంగా వస్తా చూడే, ఖచ్చితంగా వస్తా చూడే.
ఇరిగ్గి ఇరుక్కుంటే విష్ణు.
లేదు లేనా, రానా చెప్తాను.
ఫ్రెండ్స్ చూస్తుండండి, చూద్దాం, ట్రై చేస్తాము. చిన్నగా ఉంది చాలా ఇది, నాకైతే కొంచెం ఇబ్బందిగానే ఉంది రావడానికి. కాని పని, నేను ఇందులో రాలేను ఫ్రెండ్స్, నేనైతే ఇందులో రాలేను అనమాట. మనిషి పట్టట్లేదు, ట్రై చేస్తాను కానీ కావట్లేదు నా వల్ల. విష్ణు కొంచెం వచ్చింది విష్ణు, కావట్లే ఫ్రెండ్స్, కావట్లేదు.
ఉమ్, ఉమ్.
సో చెప్తుంది అమ్మవారు ఉన్నారు. ట్రై చేసిన చాలా, కానీ కాలే ఫ్రెండ్స్. నేనైతే ట్రై చేసిన, విష్ణు ట్రై చేస్తాడు, చూద్దాం ఇప్పుడు.
విష్ణు అవుతాను లేదా? రెండు చేతులు పెట్టే ముందు ఫస్ట్ అట్లా అట్లా. ఓ విష్ణు, విష్ణు అయితే వచ్చేసినాడు. చూడండి ఫ్రెండ్స్, విష్ణు ఏం కోరిక కోరుకున్నాడో తెలీదు, మొత్తానికి విష్ణు అయితే వచ్చేసినాడు. సూపర్. ముక్కో ముక్కో ఆడే విగ్రహం చూడు. విష్ణు అయితే వచ్చేసినాడు ఫ్రెండ్స్. సో నేనైతే చాలా ట్రై చేస్తాను, నా వల్ల కాలే. సో గట్టిగా ఇంకొకసారి అనుకుంటా, అట్లా పెట్టుకో. చాలా ట్రై చేసిన, సో మన మనసులో కోరిక మనస్ఫూర్తిగా అనుకున్నా. సో ఇప్పుడు మళ్ళీ ట్రై చేస్తాను ఫ్రెండ్స్, చూద్దాం ఒకసారి.
అట్లా అట్లా రెండు చేతులు బయట పెట్టేస్తా. వస్తా వస్తా వస్తావు.
విష్ణు
వస్తాను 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 అన్న.
విష్ణు ఇరుక్కుంటాను, విష్ణు విష్ణు ఇరుక్కుంటా ఫ్రెండ్స్. చాలా ట్రై చేసిన, సో కావట్లే, ఎందుకో నా వల్ల అవుతాను లేదనమాట అందులో నుంచి వచ్చేదానికి. నేను చూసిన చాలా వీడియోలు, చాలా హెవీ మనుషులు కూడా దీంట్లో నుంచి వచ్చినారనమాట. సో నాకెందుకో అవుతాను లేదు. ఓకే, విష్ణు అనుకున్న కోరిక తీరుతుంది, విష్ణు వచ్చేసినాడు. చూడండి ఫ్రెండ్స్, ఇదే అనమాట తూటరాయి. సో ఫైనల్గా అయితే నేనైతే దాంట్లో నుంచి రాలేకపోయినా. సో ఓకే, ఏమన్నా తప్పు ఉంటే క్షమించండి, అందుకే నాకు. ఓకే ఫ్రెండ్స్, ఇది తూటరాయి అనమాట. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ మనసులోని ఒక మాటని కోరుకొని, సో ఇక్కడ అందులో నుంచి బయటకు వచ్చేసి ఇక్కడ దండం పెట్టుకొనేసి చూడండి, ఇవన్నీ కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు వాళ్ళ వస్తువు ఏదో ఒకటి ఇక్కడ వదిలేసి వెళ్తారనమాట. సో అంతే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మా వీడియో. సో ఓకే, నుంచి ఇక్కడ ఒకసారి చూపిస్తాను రండి, చూడొచ్చు మీరు. ఇక్కడంతా కూడా చెట్లకి అయితే కట్టేసినారు అనమాట. గమనించినట్టయితే చూడండి, ఇక్కడంతా కూడా చెట్లకి కట్టేసినారు.
చూడొచ్చు, ఇవంతా కూడా వచ్చి వాళ్ళ కోరికల్ని కోరుకొని తూటరాయి దగ్గర కట్టేసి వెళ్తారనమాట. ఇంకొక విషయం రండి, ఇంకొకటి చూపిస్తా చూడండి. స్లిప్పర్స్ అందరూ చాలా మంది స్లిప్పర్స్ వదిలేసినారు. వచ్చి వాళ్ళ కోరిక కోరుకొని స్లిప్పర్స్ అయితే వదిలేసినారు. ఇక్కడ చూడండి, ఇక్కడ తూటరాయి దగ్గరికి వచ్చిన వాళ్ళు ఇట్లా రాయలు అయితే ఇట్లా ఇట్లా పేరు చేస్తారనమాట. ఎందుకంటే అది చేసిన తర్వాత ఇక్కడికి వచ్చి రాళ్ళు ఇట్లా పేరు చేస్తే వాళ్ళ కోరిక తీరుతుందని ఇక్కడ ఉన్న వాళ్ళ ప్రజల, ఈ చుట్టుపక్కల పల్లెల ప్రజల వాళ్ళ నమ్మకం అనమాట. సో ఎవరి నమ్మకమైనా కూడా మనం గౌరవించాలా. సో ఇక్కడ ఏదో వాళ్ళ నమ్మకం ఉంది అని వాళ్ళ ఇదిగా అనుకుంటున్నారు, ఖచ్చితంగా ఉంటుంది. ఫ్రెండ్స్ మొత్తానికి ఇక్కడ వచ్చిన వాళ్ళు 3 సార్లు రావాలంట ఇట్లా బయటికి, ఒక్కసారి కాకుండా 3 సార్లు వస్తే కనుక వాళ్ళ కోరిక తీరుతుందని ఇక్కడ నమ్మకం. సో విష్ణు అయితే 3 సార్లు వచ్చేసినాడు. ఇట్లా ఈజీ ఉందా అట్లా ఈజీ ఉందా విష్ణు? ఇట్లా ఈజీ ఉందా అట్లా ఈజీ ఉందా? కష్టమా? సరే. సో విష్ణు అయితే 3 సార్లు వచ్చేసినాడు ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చే వాళ్ళు భక్తులు ఎక్కువగా సో మంగళవారము ఆదివారము కనుక వస్తారంట. సో ఇక్కడికి ఎవరైనా రావాలనుకుంటే కనుక జనం అయితే అప్పుడు వస్తుంటారు ఎక్కువ. సో మేమైతే మండే ప్లాన్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఎవ్వరు లేరు. ఒక్కరే కనుక వస్తే నిజంగా భయం అనిపిస్తుంది, అంత భయంకరంగా ఉంది ఈ ప్లేస్ అంతా కూడా, అడవి మధ్యలో ఉంది కాబట్టి. సో ఇదంతా చూస్తే కొంచెం భయం అనిపిస్తుంది, అట్లా ఉందన్నమాట. సో ప్లాన్ చేసుకుంటే మంగళవారం కానీ సో సండే కానీ ప్లాన్ చేసుకోండి, బాగుంటుంది మీకు కూడా. ట్యూస్డే కానీ సండే కానీ ప్లాన్ చేసుకోండి, ఓకేనా. సో ఇక్కడ కూడా చూడండి రాళ్ళన్నీ మొత్తం పేర్చినారు, వాళ్ళ మనసులో కోరికని అనుకొని పేర్చినారు అనమాట. చూడొచ్చు చుట్టూ చాలా భయంకరంగా ఉంది ప్లేస్ మాత్రము. అడవి ప్రాంతంలో గోరంట్ల దగ్గర అడవి ప్రాంతంలో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా తూటరాయి వీడియో. సో మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్తో మీ ముందుకైతే ఎప్పుడు వస్తూనే ఉంటా. మీ iSmart Bunny YouTube channel. Thank you. ఇంకో వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాం. Bye bye.